ఇప్పుడు అన్నింటికైనా ప్రధాన సమస్య అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారు కదా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించలేదు ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న ప్రధాన సమస్య ఇదే వైసీపీకి కావాలి మీరు సాక్షులు డిబేట్లు చూడండి వైసీపీ సోషల్ మీడియా ట్వీట్లు చూడండి అంబటి రాంబాబు వీడియోలు చూడండి ఒకసారి ప్రధాన సమస్య అదే అల్లు అర్జున్ గారిపైన అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు స్పందించలేదు ఒకసారి ఈ వీడియో వినిపిస్తామేనా అర్జున్ అరెస్ట్ అయిన తర్వాత చిరంజీవి గారి పలకరించారు అలాగే నాగబాబు గారు పలకరించారు కానీ బహిరంగంగా తప్పు అనే మాట మాత్రం ఎక్కడ మీడియా ముందు అనలేదు కావు ఊరుకున్నారు అన్నిటికన్నా మించి ఇంకొక విషయాన్ని ఇక్కడ ప్రస్తావన చేయాలి మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వీళ్ళిద్దరూ అసలు ఏమీ తెలియనట్టే ఉన్నారు అసలు ఏమీ జరగలేదు ఉన్నారు ఖండించడం సంగతి వెళ్ళలేదు దాని ప్రస్తావన కూడా రాకుండా చక్కగా తప్పుకుని వెళ్ళేటటువంటి పై ఎందుకు ప్రస్తావించాలి ఎందుకు ఖండించాలి రాంబాబు ఏం అవసరం అసలు ఏం సంబంధం అయ్యా ఎందుకు స్పందించాలి స్పందించాలని చెప్పిన రూల్ ఉందా ఖండించాలని చెప్పిన రూల్ ఉందా మీకంటే పని పాట ఏమీ లేదు నువ్వు ఒక మాజీ మంత్రివి జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి మీకు ఏమీ లేదు మీరు ఖండితే ఖండించుకోండి స్పందిస్తే స్పందించండి మాకు మాకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రి ఎందుకు స్పందించాలి ఏమని స్పందించాలి చెప్పు నువ్వే ఏవని అరెస్టు తప్పు అక్రమంగా అరెస్ట్ చేయారని చెప్పేసి ఖండించాలా అదేనా రాష్ట్ర సమస్య అండి దానివల్ల రాష్ట్రానికి వచ్చిన నష్టమేముంది ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ చేయారండి మన రాష్ట్రానికి ఊడిపోయేది ఏమైనా ఉందా లేదంటే వచ్చేది ఏమైనా ఉందా అదేదో మన రాష్ట్రానికి సంబంధించిన సమస్యలాగా రాష్ట్ర ప్రజల సమస్యలాగా ఇంకా రాష్ట్రంలో ఏ సమస్య లేనట్టు గత నాలుగు రోజులు బట్టి మొన్నటి వరకు మోహన్ బాబు ఇష్యూ గత రెండు రోజులు బట్టి సరిపోయింది అల్లు అర్జున్ది దీని వెనకాతల పవన్ కళ్యాణ్ గారు ఉన్నాడు ఒకడు అంటాడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు ఒకడు అంటాడు ఇంకొక మేధావి వచ్చి ఇక్కడ వైసీపీ నాయకులు కార్యకర్తలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు ధర్నాలు చేపట్టారంట దాన్ని డైవర్ట్ చేయడానికి హైదరాబాదులో ఉన్న అల్లు అర్జున్ గారిని అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడి ఆయన అరెస్ట్ చేయించారంట ఒక మేధావి మాట్లాడే మాటలో మీరు చూస్తేనేమో ఇక్కడ వీడియోల మీద వీడియోలు డిబేట్ల మీద డిబేట్లు మా మా సాక్షి అంకరేశ్వర అయితే మరీ ఘోరం అదో రకమైన ప్రాస యాస ఎందుకు మాట్లాడతారు ఏం మాట్లాడతారో మీకు కూడా కనీసం అవగాహన ఉండదా ఏమైనా నువ్వు మాజీ మంత్రివి కదా రాజకీయాల్లో దశాబ్దాల కాలం పాటు ఉంట కొనసాగుతున్నావు కదా దేనిపైన స్పందించాలి ఎవరు స్పందించాలి అనే ఇతానం నీకు లేదా అంటే రాష్ట్ర ముఖ్యమంత్రులు స్పందించేస్తారా ఒక హీరోని అరెస్ట్ చెత్తని అది కూడా పక్క రాష్ట్రాల్లో అరెస్ట్ చెత్తని అదన రాష్ట్ర ప్రజల సమస్య ముఖ్యమంత్రులు స్పందించడానికి మీ మీ గుళ అంతే మీది మీరేంటంటే అభిమానుల మధ్యను ఇచ్చి పెట్టాలనే ప్రయత్నం తప్పితే మీకు నిజంగా అల్లు అర్జున్ మీద ప్రేమ ప్రేమ తొక్క మీకు చంద్రబాబు నాయుడు గారి పైన పవన్ కళ్యాణ్ గారి పైన ఉన్న ద్వేషాన్ని అల్లు అర్జున్ గారిపైన ప్రేమగా మీరు నటించేస్తున్నారంటే నిజం చెప్ప నిజం చెప్పండి అయ్యా పుష్ప ఉన్న సినిమాకి ఆ సినిమాని మీరు వ్యతిరేకించారా లేదా మీ వైసీపీ నాయకులే రవిచంద్రారెడ్డి ఎవరు ఉంటారు ఒక ఆయన డైరెక్ట్గా టీవీ డిబేట్లోనే ఈ సినిమాని మేము ఆడనివ్వం ఈ సినిమాలో పేర్లు పేర్లన్నీ కూడా రెడ్డి అని చెప్పేస్తేనే ఉంది రెడ్లను విలన్లుగా చిత్రీకరించే ఆ విధంగా ఉంది ఈ సినిమా మేము ఆడనము అని చెప్పేసి అని ఓపెన్గా టీవీ డిబేట్లో చెప్పారు మీరే ఇవాళ అల్లు అర్జున్ గారిపోయిన అంత ప్రాణ పుట్టుకొచ్చేసిందాం మీకు అంటే వీళ్ళు స్పందించాలా పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించలేదు స్పందించరు ఏం పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మీరు అమరాభూతులు తిట్టినప్పుడు ఏం అల్లు అర్జున్ అను వచ్చి స్పందించాడా ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు అల్లు అర్జున్ అని వచ్చి స్పందించాడా ఎందుకు స్పందించలేదు రాజకీయాలు వేరు ఆయన ఒక రంగంలో ఉన్నాడు వీళ్ళు ఒక రంగంలో ఉన్నారు అవునా ఇప్పుడు రాజకీయంగా మనం స్పందిస్తే మన సినిమాలకు దెబ్బనే కదా ఆ రోజున సినిమా ఇండస్ట్రీ నుంచి ఏ హీరో కూడా స్పందించలేదు కదా ఆ రోజున ఎందుకు మీ పిచ్చితనం తెలుసు కాబట్టి వీళ్ళు ఎదవలరా బాబు మనం కనీసం ఒక్క స్పందన ఒక ట్వీట్ వేసినా సరే మన సినిమాలను ఇబ్బంది పెడతారు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఇబ్బంది పెట్టలేదా నాయక్ సినిమాని డైరెక్ట్గా ఎమ్ఆర్ఓ చెప్పి టికెట్లో మించేది థియేటర్ దగ్గర టికెట్ ఐదు రూపాయలు మేము చూడలేదేటి అలాగే ఆ అరస్ని ఖండించిన కీరవాణి గారిని రాఘవేంద్రరావు గారిని అమరావద్ధులు తిట్టించేశారు మీరైతే మామూలుగా కాదు కదా అలాగే కొన్ని కొన్ని విషయాలు చూసి చూడనట్టు వదిలేయాలి ఏ అల్జ్ నడసిన పిల్లోడా లేదంటే పేరు లేని వ్యక్త లేదంటే న్యాయపరంగా కానీ లాయర్లు కానీ పెట్టుకోలేని స్థితిలో ఉన్నాడా స్తోమత లేని వ్యక్త పులోమని అందరూ కూడా సరే నేను సంఘటన జరిగింది కదా వేరు వచ్చింది కదా అందరూ పులోమని పరామర్శకే సినీ ఇండస్ట్రీలో పెద్దలందరూ అల్లు అర్జున్ గారు ఇంటికి వెళ్ళారు కదా హాస్పిటల్లో ఒక పక్క ఆ తొక్కిసలాటలో వాళ్ళ తల్లి తల్లి చనిపోయింది కదా రేవత ఒక మహిళ వాళ్ళ అబ్బాయా ఇవాళ కూడా హాస్పిటల్లో చావుబోతుల మధ్యన కొట్టిమిట్టు ఆడుతున్నాడు ఇవి ఎవడన్నా వెళ్ళారు మీరైనా సరే ఇవాళ అల్లు అర్జున్ పని మీరు అంత ప్రేమ చూపించేస్తున్నారు ఒక పక్క ఒక మహిళ చనిపోయింది వాళ్ళ అబ్బాయి ఇవాళ చావుబోతుల మధ్యన కొట్టిమిట్లాడుతూ ఉన్నాడు హాస్పిటల్లో ఎవడైనా ఒక్కడంటే ఒక వెళ్ళి పరామర్శించరా ఏ వాళ్ళ సామాన్యులు కాబట్టికి వాళ్ళ సెలబ్రిటీలు కాబట్టికి జస్ట్ ఒక్కరోజు అలా అరెస్ట్ చేసి జైల్లో ఉంచి బయటకు రాగానే పులవమ్మని ఏదో ప్రపంచం ఏదో బద్దలైపోయినట్టు జరగరాని అన్యాయం జరిగిపోయినట్టు పులవమ్మని క్యూ కట్టేశారు కదా మరి హాస్పిటల్కి ఎవరు చూడలేదే ఎవడో పరామర్శించలేదే కాబట్టి ఏంటంటే అంబటి రాంబాబు ఇలాంటి అప్ప అప్పబాయకౌరలు చెప్పమాకండి ఉన్న విలువలు పోగొట్టుకోవద్దు మనం ఎంతవరకు స్పందించాలో అంతవరకు స్పందించాలి అల్లు అర్జున్ సమర్థించకూడదు మీ ఎస్ట్రో వచ్చింది సమర్థించుకో కాదు మీరు భుజాన్ని తీసుకుంటే ఎవరికీ అభ్యంతరం లేదు కాకపోతే అటుపక్క నుంచి కూడా ఆలోచించాలి వాడు మీ ఇంట్లో ఎవరైనా అలాగే చనిపోయారు కొంత నువ్వు ఇలాగే భయం చేస్తావా లేదు సో ఇకనైనా సరే ఈ విషయం ఇక్కడితో వదిలేసి ఇంకా మనకు రాష్ట్రంలో బోళే సమస్యలు ఉన్నాయి మనం ఎలాగే ఈడుతూనే ఉంటాం కదా వాటి గురించి మాట్లాడితే బాగుంటుంది వాటి గురించి మాట్లాడమాకండి ఈ సినిమాల గురించి రాంగోపాల్ వరకు ఏమనుకున్నాడో రాంగోపాల్ వరకు ఏ సినిమా తీసాడు పవన్ కళ్యాణ్ ఏ సినిమా తీసాడు ఆ సినిమా రిలీజ్ అయితే వచ్చిన కలెక్షన్లు ఎంత పుష్ప సినిమా కలెక్షన్లు ఎంత మహేశ్వర అయితే పుష్ప సినిమాకు వచ్చిన కలెక్షన్ కూడా చెప్పేస్తున్నాడు ఇక ఆరు రోజుల్లో వెయ్యి కోట్ల రూపాయలు దాటేసింది ఆయన జర్నలిస్టు మళ్ళీ దానికి ఒక ప్రాస నేను చెప్పనా శపనా అనుకుంటా ఆ వీడియో ఒకసారి వినిపిస్తాను వినిపిస్తాను అది కూడా వినిపిస్తాను ఒకసారి చూడండి ఇలా జర్నలిస్టులుగా చాలామంది అయిపోతారు అంతే దరిద్రులు నెగిటివ్ క్యాంప్ మధ్య ఈ ఫిట్ ఎలా సాధించాడో చెప్పమంటావా పుష్ప సూపర్ డూపర్ హిట్ వెనుక బన్నీ సుకుమార్ పట్ట కష్టం ఎంతో చెప్పమంటావా నార్త్ లోను ఈ రేంజ్ క్రేజ్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటో చెప్పమంటావా సేపుది గాని ఏం పోయే కాలం అండి ఇది ఇది ఇవేళ వరుస అది ఏదో రాష్ట్ర సమస్య లాగా రాష్ట్రానికి వచ్చిన మేలు ఏంటి వెయ్యి కోట్లు కాదు పదివేల కోట్ల రూపాయలు సంపాదించుకొని ఎప్పుడో పుష్ప సినిమాకి ఒక పదివేల కోట్ల రూపాయలు వచ్చేసింది నీ కలెక్షన్లో రాష్ట్రానికి వచ్చిన మేలు ఏంటయ్యా వాళ్ళు ఏమైనా తీసుకొచ్చి నీకు ఇచ్చేస్తారా రాష్ట్ర ప్రజలు ఏమైనా బాగుపడిపోతారా లేదు కదా దానిపైన కూడా డిబేట్లే వక్రీకరించడానికి విష ప్రచారం చేయడానికి ఒక హద్దు ఉంటుంది అది దాటేకూడదు ఏదో ఒక రోజు అందుకే చూడు మిమ్మల్ని అల్లు చెప్పించి కొట్టేటట్టు సమాధానం చెప్తాడు మీకేం సంబంధం అయ్యా మేమేం చూసుకుంటాం మేమేం కుటుంబ సభ్యులు అని చెప్పేశాడు అంత రచ్చ జరిగింది అరెస్ట్ అయ్యాడు అల్లు అర్జును ఏ కుటుంబ సభ్యులందరూ వెళ్ళదా చిరంజీవి గారు వెళ్ళదా నాగబాబు గారు వెళ్ళదా కుటుంబం కుటుంబం కాకుండా పోద్దా బయట మనం వాగడం తప్పితే మనం విమర్శించడం తప్పితే మనం గొడవలు దించుకోవడం తప్పితే వాళ్ళ గురించి అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఏమో చర ఈ తిట్టడం వీళ్ళేమో ఆలం తిట్టడం వీళ్ళ అమలకలు ఆళ్ళు తిట్టాడు ఆళ్ళమ్మలెక్కలు వీళ్ళు తిట్టాడు వీళ్ళే అమనాభూతులు వీళ్ళు తిట్టేసుకోవడం ఇది వాళ్ళ కోసం గొడవలు చేసుకోవడమే అంటే విమర్శ వేరే రాజకీయంగా ఉన్నాం కాబట్టి రాజకీయంగా మాట్లాడేటప్పుడు సాధారణంగా విమర్శ ఉంటుంది సినిమా అభిమానుల విమర్శలు వేరే రకంగా ఉంటాయి అలా విమర్శ కదాలు అమనాభూతులే ఉదాహరణ నేను మన వీడియో కూడిచేసి సైకోగలికి ఇలా ఉంటారని చెప్పేస్తాను కాబట్టి సినిమాలని రాజకీయాలని కలిపేసి సినిమా హీరోలకి రాజకీయ రంగు పులి వేసి మీరు భుజాన్ని ఎత్తేసుకొని వేరే పార్టీ అభిమానుల చేత వాళ్ళ చేత వ్యతిరేకత పెంచుదామనో లేదంటే అభిమానుల మంచి చుచ్చి ఈ ప్రయత్నాలు చేయమాకండి ఇంకా అన్నీ మూసుకొని ఉన్నాండి